హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెండు ఉదయాన్నే మనం చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. మనకు ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఏం చేయాలనో, కొంచెం ఉన్నప్పుడు ఏం చేయాలన్న మనకు అర్థం కాకుండా ఉంటుంది. అయినా ఊరికి ఇడ్లీలే పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టపడరు. ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఇలా చేయండి, ఈజీగా మనకు పది నిమిషాల్లో చేసుకుంటట్టుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ పిండి మిగిలినప్పుడు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. పొంగనాలును మనకు చిన్నగా ఊతప్పాల లెక్క ఎలా చేసుకున్నా చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు దీని ఇడ్లీ పిండి మిగిలిపోయిన దానికి మనం ఫస్ట్ పోపు చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొన్ని అల్లం ముక్కలు, ఎల్లుల్లి కట్ చేసి వేసుకోవాలి. ఎల్లుల్లిను అల్లం ముక్కలు కంపల్సరీ వేసుకోవాలి, అవిటితోటి టేస్ట్ ఉంటుంది. అట్లనే కొంచెం కరివేపాకు, కొద్దిగా ఇంగువ ఒక పావు స్పూన్ దాకా వేసుకొని పోపు అంత వేంపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాప్సికమును ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనం చాపర్లో వేసి సన్నగా చాప్ చేసుకోవాలి. చాపర్లో వేస్తే మనకు సన్నగా అవుతాయండి, కట్ చేసుకున్న దానికంటే సన్నగా వస్తాయి. ఇప్పుడు కాప్సికన్ని మనం చాపర్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, అంత సన్నగా వస్తాయి మనం చాపర్లో వేసుకుంటే. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అట్లనే మనం ఉల్లిపాయలు చూద్దాం, కొన్ని పచ్చిమిర్చి అవిటిని సుతం చాపర్లు వేసి వీటిని సన్నగా చాప్ చేసుకోవాలి. సన్నగా అయ్యేదాకా చేసుకొని తీసుకోవాలి. వీటిని సుతం బాగుంటాయండి. ఇట్లా చేసి ట్రై చేయండి ఒకసారి, సూపర్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని సుతం అదే గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, అంత సన్నగా అవుతాయి మనకు ఇందులో వేసుకుంటే. ఇప్పుడు అన్నీ కలిసి ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ పిండి నాకు ఇది మిగిలిపోయింది కదా, దాన్ని ఒక బౌల్లో వేసుకోండి. మీ దగ్గర ఎంత మిగిలితే అంత తీసుకోండి, కావలసినంత చేసుకోవచ్చు, మిగిలింది పక్కకు ఉంచుకోవచ్చు. ఇప్పుడు దాంట్లో మనం ఇందాక చాప్ చేసుకున్నవి ఉల్లిపాయ, కాప్సికం, పచ్చిమిర్చి వేసుకున్నాక అట్లనే ఒక క్యారెట్ సుతం తురిమేసుకోవాలి. కొంచెం కొత్తిమీర సుతం చిన్న కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక అంత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఇలా ఒకసారి చేసిందంటే మీరు ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడల్లా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు పోపు సుతం దాంట్లోకి వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకోండి, ఒక్క చిటికడంతా పసుపు వేసుకోండి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, అంతా కలిపి పోపు అంతా కలిసేటట్టు దాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు బ్యాట్ అన్నది అట్లుండాలి. ఇప్పుడు దాంట్లోకి మనం గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఒక ముప్పావు కప్పు దాకా తీసుకున్న, కప్పు తీసుకున్నా పర్లేదు, మనకు దాంట్లో ఎంత పడుతుందో అంత వేసుకోండి. గోధుమ పిండి కొలత అన్నది ఏముండదు. ఇప్పుడు మనం పిండి వేసుకున్నాక అంత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు ఆ కాన్షియస్లో ఉండాలి. చూడండి, అట్లుండాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. దాన్ని మూత పెట్టి పక్కకు పెట్టేసుకొని దీంట్లోకి ఒకటి కమ్మనైన చెకించుతా చూపించుతా. మనకు చెకింగ్ చేసుకునే లోపు మనకు అది కొంచెం నాని ఫర్మెంటేషన్ అవుతుంది. ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్ పెట్టి అట్లనే ఒక రెండు కానీ మూడు కానీ టమాటాలు సుతం కట్ చేసి వేసుకోవాలి. అట్లనే ఒక ఇంచు అల్లం ముక్కలు, కొద్దిగా చింతపండు రెమ్మ వేసుకోండి. వేసుకొని అదంతా టమాటా అంతా సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకున్నాక ఇప్పుడు కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకున్నా, మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకున్నా ఎండిన కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై అయినాక స్టవ్ ఆపుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం చట్నీలోకి పోపు రెడీ చేసుకుందాం. ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, పసుపు వేసి మనం దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు చే చల్లారింది కదా, దాన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని కొన్ని జీలకర్రను ఎల్లిపాయలు వేసి దాన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. తగినంత సాల్ట్ వేసి చట్నీ ఒక బౌల్లోకి తీసుకొని మనం ఇందాక రెడీ చేసుకున్న పోపుని అందులో వేసుకొని కలుపుకుంటే మనకు చట్నీ రెడీ అయిపోద్ది. చట్నీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనం ఇది ఇడ్లీ పొంగనాలకే కాకుండా ఇడ్లీ దోశ దేనితోటైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్న కడాయి తీసుకొని దాన్ని స్టవ్ అంటు పెట్టి పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసి ఒక చిన్న గంట వేసుకోండి. పెద్ద గంటతోటి వేయకండి, చిన్న గంట అయితే మనకు కొంచెం పతలా వస్తాయి, సూపర్ టేస్ట్ ఉంటాయండి. అది ఒకవైపు కాలినాక మనం ఇంకో వైపు సుతం వేసుకొని రెండు వైపులా మంచిగా ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలి దాన్ని. మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. అవసరం అనుకుంటే ఇంత వంట సోడా వేసుకోండి. మనకు ఆల్రెడీ ఇడ్లీ పిండి పుల్లగా ఉంటుంది కాబట్టి నేను వేయలేదు, అవసరం అనుకుంటే వేసుకోండి. చూడండి, మనం కొంచెం పైనుంచి చూద్దాం ఆయిల్ వేసుకొని దాన్ని ఇంకో వైపు వేసుకొని రెండు వైపులా మంచి ఎర్రగా కాల్చుకొని తీసుకుంటే మనకు పొంగుతూ చాలా బాగున్నాయండి. మనకు రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతాయి ఇడ్లీ పిండితోటి. ఇప్పుడు పొంగనాల దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు అదే పిండిని కొంచెం కొంచెం మనం పొంగనాలుగా వేసుకోవాలి. మీరు మొత్తం పొంగనాలు అయినా చేసుకోవచ్చు, మొత్తం ఇంతకు ముందు వేసినట్టు బందోష లెక్క అయినా వేసుకోవచ్చు. నేనైతే రెండు రకాలు చేసిన కాబట్టి చూపిస్తాను, ఎట్లయినా చేసుకోవచ్చు అని. చూడండి, వీటిని అన్నిట్లలో వేసుకొని కొంచెం వీటిని స్పూన్ బట్టి అట్లా అనుకొని దానికి క్యాప్ పెట్టేసి వీటిని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు పొంగనాలు రెడీ అవుతాయి. ఇప్పుడు పైనుంచి చూద్దాం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని వీటిని రెండో వైపు మనం వీటిని మెల్లగా తీసేసుకోవాలి. చూడండి, అన్నిటినీ మనం అట్లా వేసుకోవాలి. ఈ వైపు సుతం మంచి కాలినాకనే తీసుకోవాలి. పొంగనాలు సూపర్ ఉన్నాయండి, అవి సూపర్ రెండిటికి రెండే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇట్లా తప్పక ట్రై చేయండి, బాగా నచ్చుతాయి పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ. మీకు బాగా నచ్చుతాయి, ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, అన్నీ మనం అట్లా వేసుకున్నాక దాన్ని మళ్ళీ కూడా సేపు మనం క్యాప్ పెట్టేసి ఉడికించుకుంటే మనకు పొంగనాలన్నీ రెండు వైపులా సూపర్ గాలి ఉంటాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
మనకు పొంగుతూ చాలా బాగా వచ్చినాయి కదా, సూపర్ ఉంటాయండి. అన్ని ప్లేట్లకు తీసుకుంటే సరిపోద్ది. చూడండి, అన్నీ అదే విధంగా పిండినంతా చేసుకోండి. సూపర్ టేస్ట్తో ఉంటాయండి. ఇలా చేసి ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేస్తే హ్యాపీగా తింటారండి, అంత బాగుంటాయి. చికెన్ చూద్దాం, సూపర్ ఉన్నది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్తో నా వీడియో ఇంకో కొంతమందికి చేరుతుందండి. తప్పకైతే ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. దేనికి అదే సూపర్ ఉన్నాయండి. మనకు ఇడ్లీ పిండితోటే రెండు రకాల బ్రేక్ఫాస్ట్ సూపర్గా రెడీ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసుకునేది ఉంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయండి. ఇలా ఒకసారి చేసి చూడండి, మీకు ఇష్టం నచ్చుతాయి.